నెల్లూరు జిల్లా ఆత్మకూరు చెరువులో నిన్న మహేష్ అనే యువకుడు గల్లంతై మృతదేహమై లభ్యమయ్యాడు. నిన్న ఆదివారం కావడంతో సరదాగా ఈతకు వెళ్లిన మహేష్ నీట మునిగిపోయాడు. తాను చెరువులో ఈతలేకపోతున్నాను, రక్షించండి అంటూ కేకలు వేస్తూ అభ్యర్థించిన సమీపంలో ఎవరూ లేకపోవడంతో మహేష్ నీట మునిగిపోయాడు. దూరం నుంచి గమనించిన కొందరు హుటాహుటిన మహేష్ ను రక్షించే ప్రయత్నం చేసినప్పటికీ అప్పటికే అతను నీట మునిగిపోయాడు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు చెరువులో నిన్న మహేష్ అనే యువకుడు గల్లంతైన మృతదేహం లభ్యమైంది. నిన్న ఆదివారం కావడంతో సరదాగా ఈతకు వెళ్లిన మహేష్ నీట మునిగిపోయాడు. తాను చెరువులో ఈతలేకపోతున్నారు, రక్షించండి అంటూ కేకలు వేస్తూ అభ్యర్థించిన సమీపంలో ఎవరూ లేకపోవడంతో మహేష్ నీట మునిగిపోయాడు. దూరం నుంచి గమనించిన కొందరు హుటాహుటిన మహేష్ ను రక్షించే ప్రయత్నం చేసినప్పటికీ అప్పటికే అతను నీట మునిగిపోయాడు. దీంతో స్థానికులు, పోలీసులు, ఫైర్ అధికారులకు సమాచారం ఇచ్చారు. వెంటనే రంగంలోకి దిగిన ఫైర్ అధికారులు గజ ఈతగాళ్ల ద్వారా గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ చీకటి పడటంతో గాలింపు చర్యలు సాధ్యం కాదని రేపు ఉదయం కొనసాగిస్తామని కుటుంబ సభ్యులకు తెలిపి వెనుతిరిగారు. ఈరోజు పోలీసులు గజ ఈతగాళ్లు సాయంతో మృతదేహాన్ని వెలికితీశారు. పట్టణంలో వాటర్ క్యాన్ల ద్వారా త్రాగునీటి వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న నల్సెట్టి మహేష్ కి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సరదాగా చెరువు వద్దకు వెళ్లిన మహేష్ నీట మునిగి మృతి చెందడంతో ఆ కుటుంబం కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. మహేష్ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఈ టౌన్లో వాటర్ అయి పోసుకుంటూ బ్రతుకుతుంటాడు. అతనికి వివాహమై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, పాప బాబు. అతను రోజు కూడా ఈ ఆత్మకూరు చెరువుకి ఈతకు వస్తుంటాడు అందరితో కలిసి. ఇదే క్రమంలో నేను సాయంత్రం ఐదు గంటలప్పుడు కూడా వాళ్ళ కొడుకుని తీసుకుని బుల్లెట్ బైక్లో ఈ నెల్లూరు చెరువు, మన ఆత్మకూరు చెరువు అయిన అలుగు దగ్గరకు వచ్చి ఈత కొట్టడానికి బట్టలన్నీ ఊడదీసి పక్కన పెట్టి బైక్ అడాపి ఈతకు దిగాడు. ఆ దిగే క్రమంలో ఫస్ట్ టైం కథ స్పోర్ట్స్గా దిగడం వల్ల లోతుకి వెళ్ళాడు. ఆ లోతుకి వెళ్ళి లోపలికి వెళ్ళడంలో బాగా ఆయన అక్కడికి వెళ్ళి ఊపిరాడక కేకలేస్తే పక్కనే ఉన్న అయ్యప్ప స్వాములందరూ కూడాను అతనికి టవల్ తీసుకొని విసిరారు కాపాడటానికి. ఈ కాపాడే క్రమంలో ఆ టవల్ను కూడా వాళ్ళని లాగేయటంతో ఇటు భయపడి బయటకు వచ్చేసారు. ఈ విషయాన్ని చుట్టుపక్కల వాళ్ళకి తెలియజేసి అట్లనే పోలీస్ ఇన్ఫర్మేషన్ వేయడం వల్ల ఇమీడియట్గా మేము కూడా వచ్చి గజీతగాళ్ళు వాళ్ళందరూ తీసుకొచ్చాం. ఫైర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొస్తే నైట్ చీకటి పడడం వల్ల వీలు కాలేదు. ఈ రోజు కూడా ఉదయాన్నే ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వెతికిస్తే మార్నింగ్ ఇప్పుడు ఈ టైంలో దొరికారు అతను. దీని మీద అతను ఈతకు దిగి ప్రమాదవశాత్తు చనిపోయిన విధంగా వాళ్ళ భార్య కంప్లైంట్ తీసుకుంది. ఈ కంప్లైంట్ పైన కేసు నమోదు చేసి జిల్లా ఎస్ఐ గారు దర్యాప్తు చేస్తారు.